ఓం నమః శివాయ. ఈ మారేడు వృక్షాన్ని నేను నర్సరీ నుంచి తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టానండి. దీనికి ఈసారి మొదటిసారి విరివిగా మారేడు కాయలు కాసాయి. అందుకే ఈ వీడియో తీశాను. ఆ మహాదేవునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ బిల్వ వృక్షాన్ని, అంటే ఈ మారేడు దళంతో పూజ చేస్తే ఆ శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పెద్దల వాక్కు. శివపురాణంలో ఈ బిల్వపత్రం మహిమను తెలిపే కథ ఉంది. అది ఇప్పుడు వివరిస్తాను. ఒకనాడు శనిదేవుడు శివుణ్ణి దర్శించుటకై కైలాసమునకి వచ్చాడు. అక్కడ శివపార్వతులను మనసారా స్తుతించాడు. అప్పుడు శివుడు శనిదేవుని విధి ధర్మమును పరీక్షించదలచి నీవు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు శనిదేవుడు మరుసటి రోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు నిన్ను పట్టి ఉంచగలను అని విన్నవించాడు. ఆ పిమ్మట శివుడు మరుసటి రోజు ఉషోదయము మొదలు బిల్వవృక్ష రూపమును దాల్చి ఆ వృక్షమునందు అగోచరముగా కని నివసించాడు. ఆ మహేశ్వరుని జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకాలను వెతకసాగారు. వారెవ్వరికీ ఆ శనిదేవుని జాడ కానీ ఆ మహాదేవుని జాడ కానీ తెలియలేదు. సంధ్యాకాలం గడిచిన పిదప ఆ మహేశ్వరుడు బిల్వవృక్షం నుంచి సాకార రూపం దాల్చి బయలుదేరినాడు. ఆ మరుక్షణమే శనిదేవుడు కూడా ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని శనీశ్వరుణ్ణి పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే కదా లోకారాధ్యులైన తమరు ఈ బిల్వవృక్ష రూపంలో దాగి ఉన్నారు అని అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణకు భక్తి ప్రపత్తులకు మెచ్చిన శివుడు ఈశ్వరుడినైన నన్నే కొద్ది కాలం పాటు పట్టి నాయందే నీవు వసించియుండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడివని ప్రసిద్ధి పొందగలవు. అంతేకాకుండా శని దోషాలు ఉన్నవారు ఈ బిల్వపత్రాలతో నన్ను పూజిస్తే దోష నివృత్తి జరుగును. అలాగే బిల్వపత్ర పూజ చేత శివభక్తులైన వారిని ఈ శనీశ్వరుడు బాధించడు అని వరమును ఇచ్చాడు. అందుకే శివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ మారేడు దళంతో పూజ చేస్తే ఆ దేవదేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అందుకే మారేడు చెట్టు ఇంట్లో పెంచడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, అలాగే ఆ శివుడి అనుగ్రహం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ మారేడు చెట్టు ఇంటి ఆవరణలో ఉంటే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయండి. ఆ పరమశివుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.